Congress party అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోపు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడం జరుగుతుందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు లక్షల రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత విద్యుత్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అందించడం జరుగుతుందని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు అన్నారు. చిన్నశంకరంపేట మండలం ఖాజాపూర్ గ్రామంలో మజూర్ హుస్సేన్ జ్ఞాపకార్థం ఆయన కుమారుడు అక్బర్ సహకారంతో ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు ఆవిష్కరించారు.
మీ అందరికీ కూడా మరి నా ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున మరి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మనము మరి మీ అందరూ మరి నన్ను గెలిపించి సంవత్సరం అవుతుంది. మన కొత్త ప్రభుత్వం వచ్చి మరి సంవత్సరం అవుతుంది. ఆ సంవత్సరంలో మరి ఐదారు నెలలు ఎంపీ ఎలక్షన్స్, ఎలక్షన్ కోడ్ అని చెప్పి ఐదారు నెలలు మరి వృధా అయిపోయినాయి. అదే కాకుండా ఇంకో ఐదారు నెలలలో మరి ఎన్నడూ లేని అభివృద్ధి, పదేళ్ల నుంచి లేని అభివృద్ధి, పదేళ్ల నుంచి లేని సంక్షేమ కార్యక్రమాలు మరి ఇది ఈ ఆరు నెలల్లోనే మరి మనం చేయగలిగినాము అని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. మరి రెండు లక్షల రెండు లక్షల రుణమాఫీ అయితేనేమి, అదేవిధంగా మరి ఫ్రీ మన ఫ్రీ కరెంట్ అయితేనేమి, గ్యాస్ అయితేనేమి, మరి బస్ అయితేనేమి, ఇవన్నీ కూడా మనం ఉట్టి ఆరు నెలల నుంచి సంవత్సరం వ్యవధిలోనే మరి ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్నాం. ఇదే కాదు మరి ఖాజాపూర్ గ్రామానికి ఖాజాపూర్ గ్రామానికి పద్నాలుగు లక్షలతోటి మరి సీసీ రోడ్లు కూడా మరి పెట్టడం జరిగింది. ఇదే కాదు ఇదే కాదు భవిష్యత్తులో మరి మీ గ్రామానికి ఏది అవసరం ఉన్నా అన్ని అవసరాలు, అన్ని సమస్యలు, మరి అన్ని కష్టాలు తీర్చే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి కూడా మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి ఇంతకు ముందు గత పాలకులు ఉన్నప్పుడు మరి ధర్నాలు చేస్తే గానీ ధాన్యం కొనుగోలు సెంటర్లు మరి ప్రారంభించని పరిస్థితి. అదే మన ప్రభుత్వం వచ్చినాక ధాన్యం కొనుగోలు సెంటర్లు ప్రారంభించుకుంటూ ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చుకుంటూ మరి వడ్లు కొనుక్కుంటూ మరి మా రైతన్నలకి అండగా ఉంటా ఉన్నామని చెప్పి కూడా మరి మీ అందరు కూడా మరి తెలియజేసుకుంటూ, మరి ఇదే కాదు ఇంకా భవిష్యత్తులో మరి అక్కడ నా మహిళా సోదరుమణులు ఉన్నారు, ఏం బాధపడొద్దు, ఏం ఆగం కావద్దు. ఎందుకంటే పదేళ్ళు ఆగం అయిపోయినాయి. పదేళ్లలో మొత్తం దోచుకొని దాచుకున్నాడు తప్ప ఏం చేయలేదు. మనం వచ్చి సంవత్సరం కూడా కాకముందే మరి బ్రహ్మాండంగా అభివృద్ధిలో మరి మెదక్ నియోజకవర్గాన్ని పరిగెత్తిస్తా ఉన్నాం. ఇంకా ఇదే కాదు ఇంకా ఇదే కాదు భవిష్యత్తులో మీ కండ్ల ముందు అభివృద్ధి కనిపించే విధంగా మరి మేము పనిచేస్తాము అని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి మాట.